సొసైటీ ప్రమాణ స్వీకారం జరిగితే ఒక ప్రబుద్ధుడు
వాటర్ ప్లాంట్ నిర్మించామండి. అందరూ కూడా చక్కగా పట్టుకెళ్లేవారు నీళ్లు. అటువంటిది వచ్చే నడత వీళ్ళ ఘనకార్యం ఏంటంటే మూసేశారండి. మూసేసి ఆ వేళ ప్రజావేదిక కూల్చేశారు వాళ్ళు. కూల్చిన మర్నాడే ఇది కూడా కూల్చేసి తాళం వేసారండి.
వాటర్ ప్లాంట్ పెట్టేశారట, ప్రజల్ని ఉద్ధరించేశారట. అక్కడ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజావేదికను కూల్చినట్టు ఇక్కడ వాటర్ ప్లాంట్ గత పాలకులు కూల్చేశారట. అదే కదండి ఆయన చెప్పింది, గత పాలకులు కూల్చేశారు, మీరు స్థాపించేశారు. అంటే రెండు కళ్ళు ఉన్నాయా, మీకు ఏమైనా కళ్ళు కనిపిస్తున్నాయా లేదా అనేది ఈ సందర్భంగా నేను అడుగుతా ఉన్నా. వాటర్ ప్లాంట్ మీరు ఏదైతే కట్టారో వాటర్ ప్లాంట్ అక్కడే ఉంది. వాటర్ ప్లాంట్ అనేది గుడిబందు కాకూడదు, సొసైటీ మీద భారం కాకూడదని ఒక స్టాటిస్టికల్ డేటాతో గత పాల పరిపాలనలో అది సొసైటీ మీద భారం కాకూడదని చెప్పి దాన్ని ఆపరేషన్ ఆపారు తప్ప కోల్చల. ప్రజావేదిక అంటే ఏదో గొప్పకి నేను ఏదో జగన్మోహన్ రెడ్డి స్థాయి అనుకుంటున్నట్టున్నాడు ఈయన. అంటే ఎన్ని ఎంత వయసు ఉందో నాకు తెలియదు, ఎంత అనుభవం ఉందో మాకు తెలియదు, కానీ ఆ సొసైటీలో వాటర్ ప్లాంట్ కళ్ళు ఎదురుకుండా ఇప్పుడు మీరందరూ పత్రికా విలేకరులు అందరూ వెళ్ళి చూసినా కనిపిస్తుంది. మరి కూల్ చేయడం అంటే ఆయన ఏం మాట్లాడుతున్నాడో ఆయనకే తెలియట్లే, బుర్ర పని చేస్తుందో లేదో కూడా నాకు తెలియట్లే. ఇప్పుడు వాటర్ ప్లాంట్ కూల్ చేశారు గత పాలకులు అంటున్నారు. మీరు గత పాలకులతో నాలుగు గోడల మధ్యలో బొకేలు తీసుకున్న మాట వాస్తవం కాదా? మీరు మీ ప్రమాణ స్వీకారం ఏదైతే మీరు నామినే నామినేటెడ్ గా పార్టీ ఇచ్చిన పదవిలో మీరు ప్రమాణ స్వీకారం చేస్తున్నారో దానికి గత పాలకులను ఆహ్వానించిన మాట వాస్తవం కాదా?